నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయానికి వినాయక చవితి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ముందుగా ఆలయాన్ని రంగురంగుల పుష్పాలతో, అరిటాకులు, మామిడి తోరణాలతో శోభాయమానంగా అలంకరించారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారి ఆలయంలో శనివారం ప్రత్యేక పూజలు అర్చకులు నిర్వహిస్తున్నారు. నాగిరెడ్డి మండపంలో విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి విశేష పూజలు చేస్తున్నారు. చవితి సందర్భంగా ప్రతి సంవత్సరం ఆలయంలో గణేష్ ఉత్సవాలు చేస్తున్నామని పేర్కొన్నారు. అధిక సంఖ్యలో రాజన్న ఆలయంలోని విఘ్నేశ్వరుని పూజల్లో తరించేందుకు భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు.
అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. దక్షిణ కాశీ అని ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈరోజు వినాయక చతుర్థి పర్వాన్ని పురస్కరించుకొని ఈరోజు మొదలుకొని ద్వాదశి పర్యంతం అంటే మనకు పదిహేనవ తారీఖు వరకు తొమ్మిది రోజుల పాటు నవరాత్ర మహోత్సవాలు జరపడం జరుగుతుంది. దీనిలో భాగంగా స్వామివారి యొక్క ఆలయంలో నాగిరెడ్డి మండపంలో సిద్ధిబుద్ధి వినాయక దేవతా మూర్తిని ప్రాణప్రతిష్ఠ గావించుకోవడం జరిగింది. అలాగే సమస్త దేవతలు పరిదా పరివార దేవతలందరికీ కూడా అభిషేకములు మరియు అర్చనలు, ప్రధాన దేవత అయినటువంటి రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్ర వారాభిషేకము, అలాగే స్వామివారి యొక్క ఆలయంలో వెలిసినటువంటి లక్ష్మీ గణపతి దేవతా ప్రీత్యర్థంగా అథర్వ శీర్ష ద్వారా అష్టో బ్రాహ్మణ ద్వారా ప్రతినిత్యం కూడా మహాభిషేచన పూజ చేయడం జరుగుతుంది. ఈ గణేష్ నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారిని సిద్ధిబుద్ధి వినాయక దేవత ప్రాణప్రతిష్ఠ పూజ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఈరోజు మొదలుకొని తొమ్మిది రోజుల పాటు గణేష పురాణ ప్రవచనము మరియు పారాయణము ఈ రెండు కార్యక్రమాలు జరుగుతుంది. ఈరోజు సాయంకాల వేళ శమంత గోపాఖ్యాన ప్రవచనం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ నవరేత్ర నవరాత్ర మహోత్సవాలు పురస్కరించుకొని మనకి చివరి ఏకాదశి ద్వాదశి రెండు రోజుల పాటు స్వామివారి యొక్క గణేష హవనము మరియు పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. ఏకాదశి రోజున మహాపూజ కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ఈ నవరాత్ర మహోత్సవాల భాగంగా ఎవరైతే ఆ సిద్ధిబుద్ధి వినాయక స్వామిని, గణేశుడిని ఎవరైతే ప్రీ పూజిస్తారో, ఎవరైతే దర్శిస్తారో, ఎవరైతే సేవిస్తారో వారందరికీ కూడా సమస్త కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆ గణేషుని యొక్క కృపా కటాక్షం లభిస్తుంది. సహజంగా హస్తాదౌ స్థాపయే దేవి శ్రవణాంతే విసర్జ్యతే అని చెప్పి మనకు శరన్నవరాత్ర మహోత్సవాలు ఎలా చేస్తాం, ఇక్కడ కూడా మనకి ఈరోజు ఆరంభించి ద్వాదశి పర్యంతం, అంటే ఆ రోజు శ్రవణ నక్షత్రం కూడా ఈసారి కలిసి వచ్చింది కాబట్టి ఆ ద్వాదశి రోజున స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా గణేశ ప్రార్థన, గణేశ పూజలు ఈ తొమ్మిది రోజుల పాటు చేసుకోవడం అవుతుందో అందరికి కూడా శుభాన్ని చేకూరుతాయి. ఓం స్వస్తి.